హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, ఈ blouse అయితే హ్యాండ్స్ స్టిచ్ చేస్తూ మీతో ఒక విషయం టైటిల్లో చెప్పినట్టు నేను టైంకు బ్లౌజులు స్టిచ్ చేసి ఇవ్వనందుకు మాట పడాల్సి వచ్చిందండి. చాలా మాటలు పడ్డానమాట. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది, మన తప్పేమీ ఉండదు. అంటే తప్పంటే మనం టైంకి ఇవ్వకపోవడమే పెద్ద తప్పులా చూస్తారనమాట. ఎన్ని మాటలు అన్నారో నిజంగా, అసలు ఇన్ని రోజుల అనుభవం ఉన్నా కూడా, ఇంత స్టిచ్చింగ్ చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి రెగ్యులర్గా వచ్చే వాళ్ళకంటే కూడా అప్పటికప్పుడు వచ్చేవాళ్ళు అనే మాటలు ఉంటాయి చూడండి, చాలా దారుణంగా ఉంటాయన్నమాట. అలా మాట్లాడిన వాళ్ళు మీకు ఇలాగే జరిగిందా? నాకైతే ఏం జరిగిందంటే, పోయిన మంత్, ఇది మనకు వచ్చేసి ఇది మే కదా, ఏప్రిల్ 25thకో 24thకో తెచ్చారండి వాళ్ళ బ్లౌజెస్. అంతకుముందు ఏంటంటే వాళ్ళకి పెళ్లి బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. మ్యారేజెస్ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసి ఇచ్చాను. అవి బాగా సెట్ అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళ కూతురు సిటీలో ఉంటుందంట, 2 బ్లౌజులు తీసుకొచ్చింది. అప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, బాగా వర్క్ ఉంది. వాళ్ళ పెళ్లి బట్టలు అన్నీ కుట్టించేసాను అనమాట. అన్నీ కుట్టించిన తర్వాత ఈ 2 తీసుకొచ్చింది. అలాగే ఆ పెళ్లి కూతురు ఇంకొక 2 తీసుకొచ్చి కుట్టివ్వమంటే ఆ 2 కుట్టించాను. ఈ 2 చెప్పానమాట, నాకు టైం లేదు, ఈ నెల 30 వరకు నేను బిజీగా ఉంటాను, 30 తర్వాత వీలైతే స్టిచ్ చేస్తాను, నాకు చాలా బిజీగా ఉంది, ఇప్పుడైతే అంత తొందరగా అంత లోపలైతే కాదని చెప్పాను. 2 డేస్లో అడిగింది ఫస్ట్, కాదని చెప్పాను నేను. 2 డేస్లో కాదు, 30 వరకు నేను బిజీగానే ఉంటాను, నాకు కాదు, ఎక్కడైనా కుట్టించుకోండి అని చెప్పాను. ఇంకా వాళ్ళు బ్లౌజులు ఫస్ట్ కుట్టినవి బాగా సెట్ అయిపోయినాయి అని చెప్పేసి తనకు కట్ వర్క్ కావాలంట. 2 బ్లౌజెస్కి, హ్యాండ్స్కి, బ్యాకు, వీపు భాగానికి మొత్తానికి కట్ వర్క్ పెట్టి కుట్టాలి. ఎక్కడ కుట్టించిన కట్ వర్క్ లేస్తుంది, మీరు కుట్టిన బ్లౌజులు బాగా సెట్ అయిపోయినాయి మా వాళ్ళకి, కుట్టివ్వండి అని చెప్పేసి, సరే లేట్ అయినా పర్వాలేదు తీసుకోండి, మీకు వీలైనప్పుడు కుట్టివ్వండి అని చెప్పేసి ఇచ్చిందండి. తీసుకున్నాను. ఇంకా వీలైనప్పుడు అంటుంది కదా, ఇంకా నేను చెప్పాను ఇంకొంచెం లేటే అవ్వచ్చు చూడండి, నాకైతే బట్టలు ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు అర్జెంటుగా వస్తాయో తెలియదు, కట్ వర్క్ అంటున్నారు కదా, కొంచెం టైం పడుతుంది, కొంచెం చూడండి, మరి మీకు వీలైతేనే ఇవ్వండి, లేకపోతే లేదని చెప్పాను. సరే అని చెప్పేసి ఇచ్చి వెళ్ళిందనమాట. ఇచ్చి వెళ్ళిన తర్వాత తను ఇక్కడ ఉండదు, సిటీలో ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు ఇదనమాట. ఇంకా వాళ్ళ అమ్మ, మా అమ్మ వస్తుంది ఇచ్చేయండి అని చెప్పి వెళ్ళింది. సరే అని చెప్పేసి తీసుకున్నాను. తీసుకున్నప్పటి నుంచి నాకు ఖాళీ లేదండి, అసలు చాలా బిజీగా ఉన్నాను అనమాట. వీళ్ళు కొత్త కస్టమర్స్, కొత్తగా వచ్చారు. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు, స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు చాలా బట్టలు తీసుకొస్తున్నారనమాట. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఎవరైనా మ్యారేజెస్ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తారో, ఈ రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళ మీద నమ్మకం ఉంటుందన్నమాట. మనం ఒక 2 రోజుల ముందు తీసుకెళ్ళినా స్టిచ్ చేసి ఇస్తారని చెప్పేసి అలా వచ్చాయన్నమాట వర్క్ బ్లౌజులు. ఇవన్నీ రావడం వల్ల నేను సరే లేట్ అయినా పర్వాలేదన్నారు కదా, ఇంకా వీళ్ళ తర్వాత స్టిచ్ చేయొచ్చులే, కొంచెం ఒక 2 రోజులు కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఒక రోజులో స్టిచ్ చేయొచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేసి, ఇంకా నేను మధ్యలో ఒక 4 డేస్ ఊరు వెళ్ళొచ్చాను.
అదొకటి జరిగింది. తర్వాత ఇవన్నీ కుట్టించాను అనమాట. మిగతా వేరే వాళ్ళ బట్టలన్నీ కుట్టించాను. మధ్యలో ఒకసారి వచ్చింది, వాళ్ళ మదర్ వచ్చింది. 30కి ఫస్ట్ రోజు వచ్చింది. వచ్చి అడిగితే నేను చెప్పాను కదా మీ అమ్మాయికి నేను 30 వరకు బిజీగా ఉంటానని చెప్పాను కదా, కాలేదంటే నాకు పెళ్లి బట్టలు ఉన్నాయి ఇప్పుడు కూడా, మీకు కావలిస్తే తీసుకెళ్ళి ఎక్కడైనా కుట్టించుకోండి అర్జెంట్ ఉంటే, నాకు అవ్వట్లేదని చెప్పాను నేను. రెగ్యులర్గా వచ్చే వాళ్ళని నేను వదిలిపెట్టాను అనమాట. ఇంకా అప్పుడు నేను తీసుకెళ్తాను ఇవ్వు అని అడిగింది. కవర్ తీసి టేబుల్ పైన పెట్టిన తర్వాత మళ్ళీ ఏం ఆలోచించుకుందో ఏంటో, ఉండని ఎప్పుడు ఇస్తావో చెప్పు అని అడిగింది. నేను 17 వరకు బిజీగా ఉంటాను, 17 తర్వాత ఇస్తానని చెప్పాను. ఇక్కడ నా తప్పు కూడా ఉందండి, నాకు కాదు అని చెప్పాల్సింది నేను. ఇంకా వాళ్ళు అడగడం, నేను లేట్ అవుతుందని చెప్పడం, ఇలా 2 సార్లు జరిగిందనమాట. నేనేం చెప్పానంటే 17కి ఫ్రీ అవుతాను, 16, 18 మ్యారేజెస్ ఎక్కువగా ఉన్నాయి, 17 రోజు కొంచెం ఫ్రీ అవుతాను, ఆ తర్వాత కుట్టిస్తానంటే సరే అని చెప్పింది. లేదంటే తీసుకెళ్ళండి అని టేబుల్ పైన పెట్టాను నేను కవరు, ఇంకెక్కడైనా కుట్టించండి మరి అర్జెంట్ ఉంటే తీసుకెళ్ళండి మరి అని చెప్పి టేబుల్ పైన కవర్ పెడితే, ఇన్ని రోజులు పెట్టాను కుట్టివ్వు, నువ్వే కుట్టివ్వు, నీకు కూడా తీసుకోపోతే బాగుండదు కదా నీకు కూడా అని చెప్పింది. సరేలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా సరేలే ఇంకా ఇన్ని రోజులు పెట్టుకొని మనం కూడా కుట్టివ్వకుండా ఇస్తే బాగుండదులే, సరేలేండి నేను 17 తర్వాత ఫ్రీ అవుతానని చెప్తే సరే అని పెట్టింది. అటు ఇటు 1 మంత్ దగ్గరకు వచ్చిందండి. తను 25th తీసుకొచ్చింది. 17 కంటే మళ్ళీ 17 రోజు ఆవిడ వచ్చింది. నిన్న మధ్యాహ్నం వచ్చింది. కుట్టావా అని అడిగింది. లేదా అంటే నేను ఈరోజే ఫ్రీ అయ్యాను. నేను నిజంగా కూడా లైనింగ్స్ అన్నీ ఉతికేసి పెట్టానండి. ఇంకా కటింగ్ చేసుకోవాలి ఈరోజు, కటింగ్ చేసుకుందాము ఇంకా కుట్టించేద్దాంలే చెప్పాను కదా 17 కని పెట్టుకున్నాను. వచ్చింది. లేదు మీవే స్టిచ్ చేస్తున్నానని చెప్పాను. లైనింగ్ కూడా తడిపేసి పెట్టాను, ఒకటి మ్యాచింగ్ లేకుండా తెప్పిద్దామని పక్కన పెట్టాను. ఇంకా అప్పుడు వచ్చి ఇంకా స్టార్ట్ చేసింది ఆమె. కుట్టారా అంటే లేదు ఇంకా ఈరోజు కుడుతున్నానని చెప్పాను. నువ్వు కుట్టవు అది కాదు ఇచ్చేసే, ఇంకా నేనేమైనా నేను నడుపుతున్నానా, నువ్వు కుట్టవులే ఇచ్చేసే నాకు ఏవేవో మాటలు ఇంకా అవి చెప్పడానికి కూడా రాదనమాట. అలా మాట్లాడుతుంది అనమాట. ఇంకా రకరకాలుగా మాట్లాడుతుంది. నేను చెప్పాను కదా నాకు వీలు కాదని చెప్పేసి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడితే ఇలా నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ నేను ఏం చేయాలి, వాళ్ళకు కుట్టివ్వాలి కదా, మీకు చెప్తూనే ఉన్నాను వీలవ్వదు వీలవ్వదు అంటే తీసుకెళ్ళకుండా పెడుతున్నానంటే నీకేమైనా పిచ్చా, ఎన్నిసార్లు వచ్చాను నేను నీ దగ్గరికి, కాదని చెప్పాల్సిందండి అంటుంది. నేను తీసుకునేటప్పుడు కాదని చెప్పాను, మధ్యలో వచ్చినప్పుడు అవ్వట్లేదని చెప్పాను, తీసుకెళ్ళండి అని చెప్పాను, ఇప్పుడు వచ్చినప్పుడు కూడా తీసుకెళ్ళండి అని చెప్తే 1 టైం వచ్చిందండి. వాళ్ళ పాప ఒకసారి వచ్చింది ఇచ్చేటప్పుడు, ఈమె సెకండ్ టైం వచ్చింది, ఇది థర్డ్ టైం అనమాట.
ఒక్క వన్ డే ఈరోజు నాకు టైం ఇస్తే స్టిచ్ చేసేదాన్ని 17 రోజు. ఇంకా పెద్ద గొడవ స్టార్ట్ చేసింది. నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నీకు బుద్ధి ఉందా అన్నట్టుగా, ఇంకా గడ్డి తింటున్నావా, నీకు పిచ్చా, నీకు పిచ్చి పట్టిందా, నేను ఎన్నిసార్లు వచ్చాను, 4 సార్లు, ఒక్కసారి వచ్చింది 4 సార్లు వచ్చాను, 4 సార్లు వచ్చినప్పుడు నాకు కాదని చెప్పాల్సింది, పడేయాల్సింది ఆ బ్లౌజులు. నాకు ఎన్ని మాటలు పడ్డానో నిజంగా 2 బ్లౌజెస్కి చాలా కోపం వస్తుంది, బాధేస్తుంది అనమాట. 2 రకాలుగా ఉంది. కానీ ఏమీ చేయలేము, ఏం చేస్తా అని చెప్పండి. మన తప్పు ఉంది అక్కడ. మన తప్పు ఏంటంటే మనం ఫస్ట్ 30కి చెప్పాం, వీలు అవ్వలేదు. అప్పుడైనా ఖచ్చితంగా ఇచ్చేయాల్సింది. ఆమె ఏంటంటే ఉండనిలే అని పెట్టి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చినప్పుడు మధ్యలో ఒక్కసారి వచ్చింది, తీసుకెళ్ళలేదు. ఇప్పుడు వచ్చింది, ఇంకా అల్లరి పెట్టేస్తుంది అనమాట. ఇంకేం చేస్తాం, మాటలు పడాల్సి వచ్చింది. మీకు ఇలాంటి అనుభవాలు జరిగాయా? నాకైతే నిన్న చాలా ఇంకా ఒక రకంగా అయిపోయిందనమాట. ఆమె వచ్చి వెళ్ళిన తర్వాత ఎంత మంచిగా స్టిచ్ చేసినా, ఎన్ని స్టిచ్ చేసినా కూడా ఇలాంటి వాళ్ళు వచ్చి మాటలు అంటే మాత్రం మర్చిపోలేము అసలు. అలా జరిగింది. వాళ్ళకే పెళ్లి బట్టలండి, వాళ్ళ పెళ్లి బట్టలే 2 డేస్లో కుట్టించాను అంతకుముందు. అది గుర్తుకు రాదా మనుషులకి నిజంగా అసలు? అంతకుముందు అర్జెంట్ ఉన్నప్పుడు కుట్టించింది కదా, ఇప్పుడు లేట్ అయిందేమో అని అర్థం చేసుకోవచ్చు కదా. అర్జెంట్ లేదని వీలు కాదనే కదా ఆపుతానని చెప్పాను. అయినా కూడా ఎన్ని మాటలు, పిచ్చా, నీకు గడ్డి తింటున్నావా, అన్నం తింటున్నావా, నీకు తెలివి లేదా అన్నట్టుగా మాట్లాడిందనమాట. వామ్మో, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది తగులుతారనమాట. ఈ మొత్తానికి తీసుకొని వెళ్ళింది. తీసుకొని వెళ్తూ కూడా ఆమె ఇంకా ఎంత కోపం అంటే నా మీద చాలా కోపంగా చూసుకుంటూ ఇంకా తీసుకొని ఇచ్చేసేయి ఇచ్చేసేయి అంటే ఇచ్చేసాను, తీసుకొని వెళ్ళింది. కానీ మాటలు మాత్రం మిగిలిపోయాయండి. ఇప్పుడు నన్ను కుడితేనే డబ్బులు ఇస్తారు, కుట్టకపోతే ఇవ్వరు కదా. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను వీలు అవ్వట్లేదు వీలు అవ్వట్లేదు అని చెప్పేసి. ఇంకా కూడా అర్థం చేసుకోకుండా పైకి వెళ్ళి పిచ్చి పట్టిందా, అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, ఏం మాటలు అసలు. కుట్టేవాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఆశ్చర్యపోయారనమాట అవి మాటలకి. అందరూ ఫైర్ అయిపోయినట్టుగా ఒక్కసారిగా లేచారు అందరూ. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, అంతకుముందు పెళ్ళప్పుడు కుట్టించాం కదా నీకు అని అంటే, కుట్టించినావనే ఇప్పుడు ఇచ్చిన అని మాట్లాడుతుంది అనమాట. అటువంటప్పుడు నేను తీసుకెళ్ళమన్నప్పుడు తీసుకెళ్తే అయిపోయేది. చాలా ఇంకా ఒక రకంగా మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది అనమాట ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు. ఇలా జరిగింది. ఇంకొకసారి వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి, ఇలా మాట్లాడే వాళ్ళు మళ్ళీ వస్తారు. అప్పుడు ఎంత మెత్తగా మాట్లాడతారంటే, ఎంత మెత్తగా మాట్లాడినా మనం అసలు వినేదే లేదు అనమాట, తీసుకునేదే లేదు. ఇలాంటి వాళ్ళ బట్టలు అయితే ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు. అర్జెంటు కుట్టించినప్పుడేమో గుర్తించుకోరు, మనకు వీలు కాక లేట్ చేసినవి మాత్రం బాగా గుర్తించుకొని మాటలు అంటారనమాట. ఫ్రీగా కుట్టిస్తున్నామా ఏమైనా వాళ్ళతో మాటలు పడడానికి? డబ్బులు ఇస్తున్నారు కుట్టిస్తున్నాము, డబ్బులు ఇస్తేనే కుట్టిస్తారు ఎవరైనా, డబ్బులు ఇవ్వంది ఎవరు కుట్టిస్తారు? నిన్నేమైనా నేను నడుపుతున్నానా, నీ ఇంటిని ఏమైనా నడుపుతున్నానా, నీకు పిచ్చా, గడ్డి తింటావా, అన్నం తింటావా, రకరకాలుగా మాట్లాడింది. నాకు వస్తాయి మాటలు, కానీ వాళ్ళకి నాకు తేడా ఏముందని చెప్పేసి కొంచెం సేపు మౌనంగా ఉన్నాను. ఇక్కడ ఎందుకు తగ్గాల్సి వచ్చింది, మనం కొంచెం లేట్ చేసాం కాబట్టి తగ్గాల్సి వచ్చింది, అంతకు మించి ఏమి లేదండి. ఖచ్చితంగా వాళ్ళ కూతురు తనని తిడుతుంది, ఎక్కడ సెట్ అవ్వగానే మనకి ఇచ్చింది బ్లౌజెస్, అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇంకేం చేస్తాం, ఇలాంటి వాళ్ళని భరించాలి, తప్పదు కదా. చాలా రోజుల తర్వాత ఒక కస్టమర్ వాళ్ళైతే చాలా ఇబ్బంది, మైండ్ అయితే డిస్టర్బ్ అయిపోయింది అనమాట, చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఎన్ని స్టిచ్ చేసినా కూడా ఇలాంటి డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటాయి. ఏం చేస్తాం, మధ్యలో ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారనమాట. ఫస్ట్ కుట్టించినప్పుడు అమౌంట్ విషయంలో కూడా గొడవ చేసింది ఈమె. నేను అప్పుడే దూరం పెట్టాల్సింది, అండ్ ఇన్ని కుట్టిస్తున్నాము తక్కువ తీసుకో తక్కువ తీసుకొని అమౌంట్ తక్కువగా ఇచ్చి వెళ్ళిందనమాట. అటువంటప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది. కానీ ఎవరైనా డబ్బులు తక్కువ తీసుకొని అడుగుతారు కదా, పర్లేదులే అని చెప్పి తీసుకున్నాను. కానీ నాకే పిచ్చి పట్టిందంట, పిచ్చి పట్టి బట్టలు కుట్టట్లేదంట, నేను పిచ్చెక్కిందని చెప్పేసి చెప్తుంది. ఎవరికి పిచ్చిందో చూసే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఏం చేస్తాం చూడండి, ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఈ టైలరింగ్ ఫీల్డ్లో మాత్రం మాటలు అయితే ఖచ్చితంగా ఎప్పుడొకప్పుడు పడాల్సి ఉంటుందన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీకు ఇలాంటి అనుభవాలు ఉంటే కామెంట్ చేయండి.